Hi hello friends, welcome back to our channel Misheetha Ideas Vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మ అయితే ఈవినింగ్ మార్కెట్కి అయితే వెళ్ళేసి కొయ్యగూర అయితే తీసుకొని వచ్చాము. కొయ్యగూర అంటే మా సైడ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ సైడు కొయ్టాకు అయితే అని అంటాము మేమైతే. ఇంకా మా పిల్లలు అయితే హోంవర్క్ చేపిమని ఫుల్ సతాయిస్తున్నారు. మా అమ్మ అయితే మొత్తం నీట్గా చేస్తుంది అనమాట. ఫ్రై చేసి చపాతీ చేద్దామని అయితే అనుకుంటున్నాము.
అమ్మ చూ.
మా అత్తమ్మ వాళ్ళైతే సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తెప్పించారు బయట నుంచి. మా పిల్లలకు ఇంకా జలుబులు దగ్గులు ఇంకా తగ్గలేదండి, అందుకే పక్క నుంచి సౌండ్లు అయితే వస్తున్నాయి బాగా. సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తెప్పించారు, అవి నాకు కొన్ని ఇచ్చారనమాట. నాకైతే బాగా ఇష్టం. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఎక్కడ దొరుకుతలేవు. దొరికితే కొన్ని ఒక కేజీ మీద తెచ్చుకొని పెట్టుకోవాలి, మంచి టైం పాస్. నాకైతే చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టము?
మా పిల్లలు వచ్చేసి ఇక్కడే ఉంటారు, వాళ్ళ డాడీ దగ్గర ఉంటారు. నేను మా మమ్మీతో పాటు ఊరికి వెళ్తున్నా, వాళ్ళేమో వాళ్ళ డాడీతో పాటు ఇక్కడే ఉంటారనమాట. ఒక 4 డేస్ 5 డేస్ అయితే నేనైతే ఊరికి వెళ్తున్నా.
మరి
సో ఇక్కడ వచ్చేసి మా పిల్లల మీద చిన్న ప్రాంక్ అయితే చేశాను, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో చూడండి.
తీసుకెళ్ళవమ్మా? తీసుకుపోతావు కదా. ఊరు పోతున్నా.
కొంచెం జరుగు, నాకే ప్రెషర్.
ఆ రాక్షసి మీ ఇద్దరిని చూసి పారిపోతుంది. ఇంట్లో 2 రాక్షసులు ఉన్నాయనేసి పారిపోదామా? ఇలా గోల నేనే ఆడ భరించేదాన్ని, పారిపోతుంది. సో మా అమ్మ అయితే ఆకంతా ఒలిచి పెట్టేసింది దీనికి. సో మా అమ్మ అయితే ఊరి నుంచి వచ్చేటప్పుడు మాకి నాగుల చవితి వస్తుంది కదా, మా సైడ్ వచ్చేసి సారే అయితే ఇస్తారనమాట. అట్లా మా అమ్మ పిల్లలకు సారే అని కాదు, జస్ట్ పిల్లల కోసం అయితే కొన్ని అయితే తీసుకొని వచ్చింది.
దానికి బదులు ఇది వేసుకోవచ్చు కదా ఇది.
ఏమేమి మా అమ్మ వచ్చేటప్పుడు మా కోసం ఏం తీసుకొని వచ్చింది మా పిల్లల కోసం అనేది చూపిస్తాను. అది తెచ్చి కూడా మా అమ్మ వచ్చి కూడా ఇప్పటికి 10 డేస్ ఏమో 7 డేస్ అవుతుంది, 1 వీక్ అవుతుంది. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. మాకైతే చాలా బాగా నచ్చినాయి అన్నమాట. మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. రోజుకు ఒక 5-6 తింటున్నాము మేమైతే. అవి ఏంటివో కాదు, పల్లి పట్టీలు, పల్లి ముద్దలు.
జాలి చేద్దాం. జాలి జాలి సినిమా చేస్తే జాలి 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 అమ్మాయితో సినిమా చేస్తే జాలి.
ఇవి వచ్చేసి ఇంట్లో చేపించుకొని తీసుకొని వచ్చింది. మా చిన్న వదినతో అయితే చేపించుకొని తీసుకొని వచ్చింది అనమాట. లడ్లు వచ్చేసి నేనే చేయమన్నాను మా అమ్మకి. ఇది కూడా మా చిన్న వదిననే చేసింది అనమాట, మా అమ్మ తీసుకొని వచ్చింది.
ఇంకా చేతి రాని ఇంకా ఎంత బంద్ చేస్తా.
సో ఇక్కడ వచ్చేసి ఆకుకూర అయితే మొత్తం కడిగేసి పెట్టేసుకున్నాను ఫ్రెష్.
అప్పుడు ఇన్సూరెన్స్ ఈరోజు
అండ్ వచ్చేసి ఆనియన్.
చెప్తే వాళ్ళు కోపంగా నేను పట్టుకుంటాను.
సో ఆకుకూర ఫ్రై అనేది చాలా టేస్టీగా వచ్చిందండి. దీని రెసిపీ అనేది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే తప్పకుండా చూడండి. సో నేను ఇక్కడ వచ్చేసి జొన్న రొట్టెలు అయితే చేస్తూ ఉన్నానండి. జొన్నలు వచ్చేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. మా అమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ నాకు జొన్నలు అనేవి వేసిస్తారు కంపల్సరీ. మా హస్బెండ్కి అయితే జొన్న రొట్టెలు అంటే చాలా ఇష్టము, రోజు చేసినా తింటారనమాట. కాబట్టి మా హస్బెండ్ కోసం, నాకు మా అమ్మ వాళ్ళు కూడా నేర్పిలేదండి జొన్న రొట్టెలు, నేనే నేర్చుకున్నాను. మ్యారేజ్ అయిన తర్వాత నేనే నేర్చుకున్నాను. నేను ప్రతి వంట నేనే నేర్చుకున్నాను, నాకు ఎవ్వరు నేర్పిలేదు. మ్యారేజ్ కాకముందు అస్సలు నేను కిచెన్లోకి కూడా వెళ్ళేదాన్ని కాదు, రైస్ కూడా చేసేది రాదు నాకైతే. అలాంటిది నేనే ఇన్ని వంటలు చేస్తున్నా అంటే మా అమ్మ వాళ్ళే చాలా ఆశ్చర్యపోతారు. నాకే ఒక్కొక్కసారి చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఇలా మీరు ఎంతమంది మ్యారేజ్ అయిన తర్వాత వంటలు నేర్చుకున్నారండి నాలాగా? నాకైతే ఒకసారి కామెంట్ చేయండి.
చపాతి బేర్నా, చపాతి బేర్నా, చపాతి చాటనా.
యాన్న.
కోడి పిసుక పట్ట పత్తి.
ఇటు చూడుమా. మా పెళ్ళి ఆశ వస్తుందా?
కోడి
మనిషి అర్జుడు ఎవరు అర్థం కాదు అలా కలిసి మనిషి అర్థం కాలే, ఏంది అర్థం కాలే కదా. అర్థాడా ఏంది అది?